నా మీద ఎప్పుడు పడుతుందో ఏంటో మధుమతి నీవక్కడా మధుమతి నిజంగా ఇన్నేళ్లుగా నా మతి పోగొట్టావు కదా మధుమతి నువ్వే నోరు తెరిచి చెప్తావేమో అనుకున్నా ఇక ఆగలేకపోయాను అందుకే నా మనసులో ఉన్న మాట నేనే చెప్పుతున్నాను మై డియర్ మధుమతి అయితే నేను నేను ఈ సామ్రాజ్యానికి రాణివి నువ్వే ఈ సీటు నీదే ఈ ఆఫీస్ కి బాసువు నువ్వే నేను బాస్ ని ఐఎమ్ ద బాస్ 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 ఏంటలా చూస్తున్నావు కమ్యా కమింగ్ బాస్ నల్లటి కాఫీతో నీ ఒండు నల్లగా అయిపోతుంది తెల్లటి పాలు తీసుకొస్తా తాగే కాఫీ ఎవరా ఇది టేబుల్ మీద పెట్టాయి సార్ పిలిచారట ఏంటి మధ్య ఆఫీస్ లో సరిగా ఉండడం లేదు అది అంజలి గారు అంజలి అంజలి ఐఎమ్ యువర్ బాస్ నాట్ అంజలి యు నో మీరు చెప్పారు కాబట్టి లేకపోతే అంజలి గారి కోసం వర్క్ చేసి పెట్టడానికి నేనేమి ఆమె వర్కర్ని కాదు కదా చెప్పాను కదా అని ఎప్పుడు అంజలి పని చూడడం కాదు సారీ సార్ ఇంకెప్పుడు ఇలా జరగదు గుడ్ ఆఫీస్ హలో హలో అక్కడ రాహుల్ ఉన్నాడా అవునమ్మా ఉన్నాడు అర్జెంట్గా రాహుల్ ని నా దగ్గరికి పంపించండి అది అది కాదు ఇది కాదు అర్జెంట్ పంపించండి అలాగే అంజలి పిలుస్తుంది అరగంటలో అక్కడ ఉండాలంట సారీ నేను వెళ్ళను వెళ్ళవా వాళ్ళ కోసం నేను మాటలు పడలేను బాబు నువ్వు అలా అన్నకు అంజలికి తెలిస్తే నా పీక పట్టుకుంటుంది ప్లీజ్ వెళ్ళు మరి ఇంతకు ముందే అన్నయ్య ఇంకెప్పుడు అలా అన్నాను వెళ్ళు మీరు ఇంతగా బతమతున్నారు కాబట్టి వెళ్తాను రాహుల్ నిన్ను ఇలా అన్నానని అంజలికి చెప్పకు ఓకే సార్ వెరీ సిన్సియర్ పర్సన్ ఇప్పుడు ఇలా ముందు ఫ్యామిలీ ప్యాక్ తగ్గించి సిక్స్ ప్యాక్ ది తగలకుండా ఉంటుందని ఫ్యామిలీ బ్యాగ్ మెయింటైన్ చేస్తాను చాలా కాఫీ వద్దా వద్దా ఆయనకి అక్కడ ఫీమిల్స్ ఉంటే ఇక్కడ కాఫీ తాగుతాడా మొత్తూ

ఓకే హలో నేనే నువ్వా త్వరగా రెడీ అవ్వు నేను ఎక్కడికి రాను ఏ ఏమొద్దు నువ్వు ఇంటికేం రావద్దు ఈరోజు ప్రోగ్రామ్ పెట్టాను నా డ్రీమ్ గర్ల్ కోసం మంచి లంచ్ ఏర్పాటు చేశాను ఇవన్నీ ఎందుకు ఎప్పుడు ఇంటీరియర్ బోర్ అందుకే ఈరోజు ఎక్స్టీరియర్ ఎక్కడ సస్పెన్స్ నీకు సర్ప్రైస్ ఏంటో అది నువ్వే చూస్తావు ప్రియా జస్ట్ ఎ మినిట్ ఓకే నమస్తే సార్ Which locality?